శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత. గజానన పద్మార్కం గజాననమహర్నిశమనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృజ్జానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ ప్రేరణకు కారణమైనటువంటి గురుదేవులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి పాదపద్మాలకు సభక్తిపూర్వకంగా నమస్కరిస్తున్నాను. చైత్రమాసంలో శుక్లపక్షంలో వచ్చేటటువంటి ఏకాదశి, దాని యొక్క మహాత్మ్యాన్ని గురించి ఈరోజు తెలుసుకుందాం. యుధిష్ఠిర కృష్ణ సంవాద రూపంలో వరాహ పురాణ అంతర్గతంగా ఈ ఏకాదశి మహాత్మ్యం చెప్పబడింది. శ్రీకృష్ణ భగవానుణ్ణి యుధిష్ఠిర మహారాజు అడిగాడు, చైత్రమాసంలో శుక్లపక్షంలో వచ్చేటటువంటి ఏకాదశి గురించి, దాని యొక్క మహాత్మ్యాన్ని గురించి, దాని యొక్క విశేషతను గురించి నాకు తెలియజేయవలసింది. అలాగే ఈ చైత్రమాస శుక్లపక్షంలో వచ్చేటటువంటి ఏకాదశిని పాటించటం ద్వారా కలిగేటటువంటి ఫలితాన్ని కూడా నాకు తెలియజేయవలసింది అని చెప్పి అడిగినప్పుడు శ్రీకృష్ణ భగవానుడు చెప్తూ ఉన్నాడు, పురాణ లిఖితమైనటువంటి ఏకాదశి మహాత్మ్యాన్ని గురించి నీకు చెప్తాను, సావధానంగా విను. సూర్యవంశపు రాజైనటువంటి దిలీపుడు తమ కులగురు అయినటువంటి వశిష్ఠ మహర్షిని అడగగా ఆయన ఈ శుక్లపక్షంలో చైత్రమాసంలో వచ్చేటటువంటి ఏకాదశి యొక్క మహాత్మ్యాన్ని గురించి చెప్పారు. అది ఈ రకంగా ఉంది. ఈ శుక్లపక్షంలో వచ్చేటటువంటి ఏకాదశి కామదా ఏకాదశి అని చెప్పి పిలువబడుతుంది. ఇది పరమ పవిత్రమైనటువంటిది, సకల పాపాలను కూడా భస్మీపట్లం గావిస్తుంది. అంతేకాదు, ఎవరైతే ఈ కామద ఏకాదశిని భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారో వారికి పుత్రోదయాన్ని కలగజేస్తుంది. దానికి సంబంధించినటువంటి చరితాన్ని తెలియజేస్తాను విను అని చెప్పి చెప్తూ ఉన్నాడు. పూర్వకాలంలో రత్నపురం అనేటటువంటి నగరం, ఆ నగరాన్ని పుండరీకుడు అనేటటువంటి గంధర్వరాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ రాజ్యంలో గంధర్వులు, కిన్నరులు, అప్సరసలు వీరందరూ కూడా నివసిస్తూ ఉండేవాళ్ళు. ఆ నగరంలో లలిత అనేటటువంటి ఒక అప్సరస ఉండేది. ఈవిడ లలితుడు అనేటటువంటి అద్భుతమైనటువంటి సుందరమైనటువంటి రూపంతో ఉన్నటువంటి మరొక గంధర్వుడితో కలిసి నివసిస్తూ ఉండేది. వీళ్ళిద్దరూ కూడా చాలా అన్యోన్యంగా ఆప్యాయంగా ఉండేవాళ్ళు.
దాంతో వీళ్ళు తమ సమయం అంతా కూడా ఇద్దరు ఒకరిని ఒకరు వదిలిపెట్టకుండా వాళ్ళ మహి మందిరంలో కాలాన్నంతా కూడా గడుపుతూ ఆనందంగా జీవిస్తూ ఉండేవాళ్ళు. ఎప్పుడైనా రాజుగారి దగ్గర వాళ్ళు ఒక గానానికో నృత్యానికో వాళ్ళు ప్రదర్శన ఇవ్వవలసి వెళ్ళినా కూడా ఇద్దరు కలిసే వెళ్ళేవాళ్ళు, కానీ ఎప్పుడు కూడా ఒక్కళ్ళుగా వెళ్ళేవాళ్ళు కాదు. అంటే ప్రతి క్షణం కూడా ఇద్దరు ఒకరితో ఒకరు కలిసి ఉంటూ జీవిస్తూ ఉండేవాళ్ళు. అటువంటి అనురాగంతో, అటువంటి అటువంటి ఆప్యాయతతోటి వీళ్ళిద్దరు కూడా ఉంటూ ఉండేవాళ్ళు. అయితే ఒకానొక రోజున రాజుగారైనటువంటి పుండరీకుడు నృత్యగాన సభ ఏర్పాటు చేశాడు. ఏదో కారణం వల్ల ఈ లలిత ఆ రోజు దానికి వెళ్ళలేదు. కానీ లలితుడు మాత్రం, ఇతడు గొప్ప గాత్రధారు కాబట్టి ఈయన వెళ్ళవలసి వచ్చింది. అయితే తన యొక్క సహచరి ఆ లలిత లేని కారణంగా ఈయన తన యొక్క గాత్రం మీద శ్రద్ధని పెట్టలేకపోయాడు. దానివలన ఈయన యొక్క గాత్రంలో కొన్ని దోషాలు వచ్చాయి. అలాగే శృతి తప్పింది. దాంతో ఆ పాటలు అనేటటువంటివి వినసొంపుగా కాకుండా కొంచెం ఇబ్బందికరంగా శ్రోతలందరికీ కూడా తోచాయి. రాజుగారు గమనించినటువంటి రాజుగారు ఎంతో అద్భుతంగా పాడేటటువంటి లలితుడు ఈ రకంగా ఎందుకు ఇలాగా వ్యవహరిస్తున్నాడు అని చెప్పి చూశాడు. చూసి కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత ఈ లలితుడిని పిలిచి, ఈరోజు కార్యక్రమం అంతా కూడా నీ వల్ల రసాభాస అయింది. కేవలం నీ సహచరి లేదు అనేటటువంటి కారణంగా కార్యక్రమం అంతా కూడా పాడు చేసి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఇబ్బంది పెట్టావు. కాబట్టి నువ్వు ఇంకా ఈ ప్రాంతంలో మాతో ఉండటానికి నువ్వు అర్హతను కోల్పోయావు. కాబట్టి నువ్వు నరభక్షకుడు అయి భూలోకంలో పడి ఉండు అని చెప్పి ఈయన వెంటనే శపించాడు. వెంటనే ఒక ఘోరమైనటువంటి రూపంతో నరభక్షకుడుగా భూమి మీద ఒక అటవీ ప్రాంతంలో పడిపోయాడు ఈ లలితుడు. విషయం తెలిసినటువంటి లలితకి చాలా బాధ వేసింది. వేసి చాలా రోజులు తీవ్రమైనటువంటి దుఃఖంలో ఉంది. ఉండి ఈవిడ తాను ఈ పరిస్థితిలో అయినా సరే భర్తతోనే కలిసి ఉందామని చెప్పి నిర్ణయించుకుని భర్తను వెతుక్కుంటూ వెళ్ళిపోయింది. ఇలా వెళ్ళినటువంటి ఆవిడికి వింధ్యాచల పర్వత ప్రాంతంలో ఆ పర్వత శిఖరం మీద శృంగముని యొక్క ఆశ్రమం కల్పించింది. వెంటనే ఈవిడ ఆశ్రమానికి వెళ్ళింది. ఆశ్రమానికి వెళ్ళి ఆ శృంగమునికి భక్తి శ్రద్ధలతో ఆవిడ నమస్కరించింది. నమస్కరించి ఆయన అడిగిన తర్వాత తాను వచ్చినటువంటి కారణాన్ని, తన యొక్క బాధని ఇవన్నీ కూడా తెలియజేసి ఏదో రకంగా ఘోర రూపంలో నరభక్షకుడుగా ఉన్నటువంటి లలితకుణ్ణి శాప విమోచన కలిగించడానికి మార్గం ఏదైనా ఉంటే తెలియజేయండి, తప్పకుండా నేను ఆ రకంగా చేసి ఆయన్ని శాప విముక్తుని చేసి మళ్ళీ మీ ఇద్దరం కూడా ఆనందంగా జీవిస్తాము అని చెప్పి ఈవిడ అడిగినప్పుడు దానికి ఆ శృంగముని రాబోయేటటువంటి చైత్ర శుద్ధ ఏకాదశి రోజున నువ్వు భక్తి శ్రద్ధలతో ఏకాదశి వ్రతాన్ని పాటించి ఆ ఫలితాన్ని, ఆ ఏకాదశి వ్రత ఫలితాన్ని ఆయన కనుక ధారపోస్తే కనుక తప్పకుండా ఆ ఆయన యొక్క పాపం తొలగిపోయి ఆయనకి నరమాంస భక్షకుడి యొక్క రూపం నుండి విముక్తి కలుగుతుంది, తిరిగి మీ ఇద్దరు కూడా ఆనందంగా ఉండగలుగుతారు అని చెప్పి తెలియజేశాడు. ఆవిడ ఆ శృంగముని యొక్క ఆజ్ఞ తీసుకుని ఆయన ఆశ్రమంలోనే ఉంటూ చైత్రమాసంలో ఆ ఏకాదశి వ్రతాన్ని ఏకాదశి వ్రతాన్ని పాటించింది. పాటించి మర్నాడు ఉదయం బ్రాహ్మణులకు అందరికీ కూడా ద్వాదశి పారణాన్ని చేసి ఆ బ్రాహ్మణుల సమక్షంలో ఆ ఏకాదశి వ్రతం యొక్క ఫలితం అంతా కూడా ఆ లలితకుడికి ధారపోసింది. వెంటనే లలితకుడు తన భీకరమైనటువంటి నరమాంస రక్షకుని యొక్క రూపాన్ని వదిలిపెట్టేసి మళ్ళీ తన యొక్క యథార్థ రూపాన్ని పొందాడు. పొందినటువంటి వాడు వెంటనే ఈ లలిత దగ్గరికి చేరాడు. చేరిన తర్వాత ఇద్దరు కూడా ఆ శృంగమునికి నమస్కరించుకుని ఆయన పాదాలకి నమస్కారం చేసుకుని, మీ వల్ల మీ ఇద్దరం కూడా ఈ శాప విమోచనం పొందాము అని చెప్పి ఆయనకి ధన్యవాదాలు తెలియజేసినప్పుడు ఆయన, ఇది నా గొప్పతనం కాదు, ఇది ఈ ఏకాదశి వ్రత మహాత్మ్యము, కాబట్టి భక్తి శ్రద్ధలతో దీన్ని ఆచరిస్తే కనుక ఎవరైనా సరే తమ యొక్క పాపాలన్నింటి నుంచి కూడా వాళ్ళు విముక్తిని పొందగలుగుతారు. కాబట్టి ఈ కే కామద ఏకాదశి అనేటటువంటిది అంత మహత్యమైనటువంటిది కాబట్టి తప్పకుండా ఈ వ్రతాన్ని పాటించాలి అని చెప్పి ఆయన చెప్పాడు. ఆ తర్వాత వీళ్ళిద్దరూ కూడా ఆ శృంగముని యొక్క అనుజ్ఞ తీసుకుని వాళ్ళిద్దరూ కూడా తిరిగి తమ లోకాన్ని తాము చేరుకుని ఆనందంగా కలిసి జీవించారు అని చెప్పి ధర్మరాజు గారితో శ్రీకృష్ణ భగవానుడు చెప్తూ అటువంటి ఉత్తమమైనటువంటిది ఈ కామద ఏకాదశి వ్రతం అనేటటువంటిది. ఇది సంతాన సౌభాగ్యాన్ని కలగజేయటమే కాకుండా, సుఖ సంతోషాలను కలగజేయటమే కాకుండా, తమ యొక్క పాప చేసినటువంటి పాపాల నుండి ముక్తిని కూడా ప్రసాదించేటటువంటి దివ్యమైనటువంటి వ్రతము. కాబట్టి ప్రతి ఏకాదశి గొప్ప విశేషమైనటువంటిది. ప్రతి ఏకాదశికి ఒక్కొక్క మహాత్మ్యం ఉంది. అలాగే ఈ చైత్రమాస శుక్లపక్షంలో వచ్చేటటువంటి ఏకాదశికి కూడా ఇటువంటి విశేషమైనటువంటి మహాత్మ్యం ఉంది. కాబట్టి ఈ ఏకాదశిని కూడా విన్నటువంటి వారు, చదివినటువంటి వారు గొప్ప ఫలితాన్ని పొందుతారు. అలాగే తప్పకుండా ఈ వ్రతాన్ని ఎవరైతే పాటిస్తున్నారో వారు బ్రహ్మహత్యాపాతకాన్ని కూడా వాళ్ళు తొలగించుకునేటటువంటి అవకాశం ఈ వ్రతపాలన ద్వారా లభిస్తుంది. అటువంటి గొప్పదైనటువంటిది ఈ కామద ఏకాదశి అని చెప్పి యుధిష్ఠిర మహారాజు గారికి శ్రీకృష్ణ భగవానుడు తెలియజేస్తూ ఉన్నాడు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్తలోకా సుఖినో భవంతు. స్వస్తి.